చాలు. ఓకే, అప్పటి నుంచి జరుగుతుంది కాబట్టి సమస్యలన్నీ చెప్పిండ్రు. సమస్యలు చెప్పడానికి ఏం లేదు, పరిష్కారాలు కూడా కొంచెం ఇటు అటుగా చెప్తూ వచ్చిండ్రు. కానీ నాకు అనిపిస్తుంది ఆ పరిష్కారాలు ఏవి కూడా పరిష్కరించేటివి కాదు. ఒకప్పుడు నేను హాస్టల్ స్టూడెంట్నే, 10th వరకు, తర్వాత పాలిటెక్నిక్ డిప్లొమాలో. మా హాస్టల్ వార్డెన్ ఏమన్నా స్కాములు చేస్తేనేమో కర్రలు పట్టుకొని ఉరికేటోళ్ళం. మమ్మల్ని పోలీసు వాళ్ళు కొడతారని తెలిసి కూడా మేము కొట్టేటోళ్ళం, మళ్ళీ పోలీసు వాళ్ళు మమ్మల్ని కొట్టుండ్రు. ప్రభుత్వం ఏమన్నా సరిగా పెట్టకపోతేనేమో పల్లెలు పట్టుకొని ఉరికేటోళ్ళం. పల్లెలు పట్టుకొని రోడ్డు మీద ప్రదర్శనలు, అప్పుడు ఆర్ కృష్ణ ఉండే అర్ధనగ్న ప్రదర్శనలు ఇట్లా చేసేవాళ్ళం. ఇవాళ ఆర్ కృష్ణ కానీ సరే బీసీ ఉద్యమం, నిజానికి బీసీ ఉద్యమం అంటే విద్యార్థుల ఉద్యమమే, హాస్టల్ ఉద్యమమే. మేము అప్పుడు పీడిఎస్యులో ఉండేది, విద్యార్థి ఉద్యమాలు చేస్తూ వచ్చినాం. మా హక్కుల కోసం వేరే హాస్టళ్ల పిల్లలకు కూడా సరిగ్గా తిండి పెట్టకపోతే పిల్లలు ఉండి కూడా మేము వార్డెన్ల మీద ఫైటింగ్ పోయినాం. ఇవాళ విద్యార్థి ఉద్యమాలు నామమాత్రం అయిపోయిన తర్వాత పేరెంట్స్ కమిటీలు, అమ్మల కమిటీలు ఏర్పడాల్సిన సందర్భం వచ్చింది. ఈ సందర్భంలో మన గోసుల సీనన్న గోస, విద్యార్థుల గోస అనేది, గోస పిల్లల గోస అనేది ఇంటి పేరులో గోస ఉంది కాబట్టి పట్టుకున్నాడు. కాబట్టి నేనేమంటున్నా అంటే, నేను ఒకటే సూచన చేస్తున్నా, మన బిడ్డలకు సరిగా అన్నం పెట్టలేనప్పుడు మనం అన్నం తినగలమా నిమ్మలంగా, ప్రశాంతంగా? చాలా బాధాకరమైన విషయం కదా. ఒక చిన్న బిడ్డ మన ఇంట్లో ఉన్నప్పుడు ఆ బిడ్డకు అన్నం తినలేకపోతే మనకు తినబుద్ధిగా, ఆ బిడ్డలకు అన్నం పెట్టడానికి ఒకవేళ లేకుంటే మనం మార్చుకొని పిల్లలకు పెట్టుకుంటాం. ఈ ప్రభుత్వం కనుక తల్లి అనుకుంటే దానికి ఆ బాధ్యత ఉండాలి. వేరే విషయాలల్లా మినహాయించి హాస్టల్ పిల్లలు ఒక 30 ఏండ్ల కింద, 25 ఏండ్ల కింద గదే పోరాటము, ఇవాళ కూడా గదే పోరాటము. దుర్మార్గమైన పరిస్థితి. ప్రైవేట్ స్కూల్స్లో చదివిపిద్దామంటేనేమో ఫీజులు కట్టలేము. గవర్నమెంట్ స్కూల్స్ రెసిడెన్షియల్ అంటే ఒకప్పుడు కళ, మేమైతే మామూలు హాస్టల్స్లో చదువుకున్నాం. రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా అంటే చాలా గొప్ప అనుకునే వాటిలో కూడా తిండి సరిగా పెట్టలేకపోతే ఇంకా ఏం చేయాలి? అందుకని నేనేమంటున్నా అంటే, మనం ఇట్లాంటి సమావేశాలు, మా సీనన్న చెప్తాడు రాజకీయాలకు అతీతంగా, ఆయన రాజకీయ పార్టీలు ఉన్నాడు కాబట్టి బహుశా ఏమనుకుంటారేమో అని భయపడతా ఉంటాడు.
ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. దబ్బున ఈ ప్రభుత్వాన్ని తిడితే ఇక తిట్టినవు తీ అని గమనుంటే తిట్టినవు కాదు, మనం పొగిడినా చేయదు అది. ఎందుకంటే దున్నపోతు మీద వానపడడం, మనం ప్రశ్నలు వేస్తే ఆ ప్రశ్నలు మంత్రాల్లాగా వాళ్లకు నిమ్మలంగా జోకొడతాయి తప్ప పాటల్లాగా మనం మంత్రాలకు చింతకాలు రాలై మాటలకు ఉపన్యాసాలకు పనులు కావు, చర్యలు తీసుకోవాలి. ఒకప్పుడైతేనేమో మేము కట్టెలు పట్టుకొని వాడిన మీద కురికినాం, కానీ ఇలా పోరాట రూపాలు లేవు గనక మన బిడ్డలు తినకుండా మనం తినగలుగుతామా? మన బిడ్డల కోసం ఒక్కరోజు నిజంగా పేరెంట్స్ అయిన మీరు, మీ అన్నదమ్ములమైన మా సంఘాలం మేమంతా కూర్చుందాం ఒకరోజు. మేము అన్నం తినకుండా ఒకరోజు కాదు, మా బిడ్డలకు సరి అయిన అన్నం దొరికేంత వరకు, వాళ్ళ సమస్యలు పరిష్కరించేంత వరకు మేము అన్నం తినకుండా ఆడ ధర్నా చౌక్లో కూర్చుందాం. దానికి మనం సిద్ధమైతే చెప్పండి, నిజంగా అది పరిష్కారం అవుతుంది, కాకుండా ఉండే సమస్య లేదు. ఎందుకంటే ఎంఆర్పిఎస్ చూసినాం కదా, గుండె జబ్బుల సమస్య మీద కానీ వికలాంగుల సమస్య మీద కానీ కృష్ణమాదిగ పోరాటాలు ఇక్కడ మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కనుక మనం చిన్న చిన్న కాదు, ఒకవేళ పట్టుకుంటే ఇష్యూని గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా పోరాటం చేయాలి. మనం ప్రాణం ఇవ్వడానికి సిద్ధమైతే మన బిడ్డల ప్రాణాలు నిలబెట్టుకోగలుగుతాం. 50 మంది చచ్చిపోయారు కదా, ఈ 50 మంది మళ్ళీ ఇంకొకరు చావకూడదంటే మనం సిద్ధం కావాలి. జీనా హైతో మర్నా సీకో, కదం కదం పర్నా సీకో. మనం ప్రాణం ఇవ్వడానికి సిద్ధమైతే మన ప్రాణాలు ఏం పోవు. నేను 22 రోజులు ఢిల్లీలో నిరాదీక్ష చేసిన, ఏం పోలే ప్రాణం. కాకపోతే కొద్ది ఆరోగ్యం దెబ్బతిన్నది. దెబ్బతింటే తినని, ప్రాణం పోయిన దానికంటే మన బిడ్డల్ని పొడగొట్టుకోవడానికంటే ఏమీ కాదు కదా అది. కాబట్టి మనం నిరాహార దీక్షలకు సిద్ధమా? మన బిడ్డలకు సరి అయిన తిండి, సరి అయిన సౌకర్యాలు కల్పించేంత వరకు, భవనాలు కట్టిస్తామని హామీ ఇచ్చేంత వరకు మనం ట్యాంక్ బండ్ కాడ కూర్చోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నమస్కారాలు.